ఈరోజు అందుకే నేను వచ్చింది ప్రజా మేనిఫెస్టో సూపర్ సిక్స్, మీ జీవితాలను మార్చే సూపర్ సిక్స్. ఇంకొక పక్క modi గ్యారంటీ కూడా అనుసంధానం చేస్తున్నా. ఎవరికి అన్యాయం జరగదు. మా ఆడబిడ్డలు మీకు మంచి రోజులు వస్తున్నాయి. మీ జీవితంలో మీరు చూడనటువంటి మా తమ్ముడు కన్ను కూడా పోయింది గులకరాయితో. పాపకారు గులకరాయి కనపడలా, ఎతుకుతున్న గులకరాయి కోసం. ఇలాంటి వ్యక్తి నేను అందుకే ఒకటే చెప్తున్నా, మళ్ళా అన్నా క్యాంటీన్ రావాలంటే తెలుగుదేశం రావాలి, రంజాన్ తోఫా రావాలంటే తెలుగుదేశం రావాలి. ఏదైతే ఆడబిడ్డలకు, ముస్లిం ఆడబిడ్డలకు దుల్హాన్ రావాలంటే మళ్ళా తెలుగుదేశం రావాలి. పండుగ కానుకలు రావాలంటే తెలుగుదేశం రావాలి. తప్పకుండా డిఎస్సిలో అప్రెంటిస్ విధానం రద్దు చేస్తాం. ఇంకొక పక్క మా ఆడబిడ్డలకి నెలకు పదహైదు వేల రూపాయలు ఇస్తా, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తా, ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు మీ అకౌంట్ పంపించే బాధ్యత నాది. తల్లికి బిడ్డ కింద చదువు కోసం ప్రతి ఒక్కరికి తల్లికి వందనం కింద పదహైదు వేలు ఇస్తాం. ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు ఇస్తాం, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తాం, నలుగురుంటే అరవై వేలు ఇస్తారని మా వాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. అందరినీ చదివించే బాధ్యత మాది. దీపం కింద మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా, ఉచిత ప్రయాణ సౌకర్యం, నేనే డ్రైవర్ని.